హైదరాబాద్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి హైదరాబాద్ నిత్యం అనేక మంది ట్రావెల్ చేస్తూనే ఉంటారు. అక్కడ పనుల నిమిత్తం వెళ్ళినటువంటి వారు, ఉద్యోగాలు చేసేటువంటి వారు, ఇతరత్ర కారణాలతో హైదరాబాద్కి బెంగళూరుకి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువగా ఉంటుంది. అయితే హైదరాబాద్ నుంచి ఏపీ మీదుగా బెంగళూరుకు వెళ్ళేటువంటి రహదారి మనందరికీ తెలిసిందే. సొంత వాహనాల్లో వెళ్ళినటువంటి వారు అలా వెళ్తుంటారు. సుమారుగా ఎనిమిది గంటలు పది గంటల సమయం పడుతుంది బెంగళూరుకి. ఫ్లైట్లో వెళ్తే one hour one and half అవర్లో వెళ్ళిపోతుంటారు. ట్రైన్లో వెళ్ళినా ఆల్మోస్ట్ పన్నెండు గంటలు పది గంటలు పడుతుంటుంది. కానీ ఇక నుంచి రోడ్డు మార్గం ద్వారానే హైదరాబాద్ నుంచి సొంత వాహనంలోనే కేవలం నాలుగైదు గంటల్లోనే బెంగళూరుకు చేరుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి రోడ్డు నిర్మాణం అవుతుంది. హైదరాబాద్ నుంచి ఏపీ మీదుగా బెంగళూరుకు high speed green field corridor ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది. ఏపీలోని కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా ఇది వెళ్తుంది. ఇప్పుడున్నటువంటి హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి నలభై నాలుగుకు ఆల్రెడీ ఇప్పుడున్న నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఉంది హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళేది. అది కాకుండా దానికి సమాంతరంగా ఇప్పుడు ఈ కొత్త గ్రీన్ఫీల్డ్ కారిడార్ను నిర్మిస్తున్నారు. వీటిలో ఒకదానిని జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదించనుంది. ఐదు గంటల్లో చేరుకునేలా ఈ కొత్త రోడ్డు మార్గాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఇప్పుడు అందరూ కూడా ట్రావెల్ చేస్తున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో బెంగళూరుకి, ఇది నలభై నాలుగవ జాతీయ రహదారిపై ప్రయాణించి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చేరేందుకు సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయం పడుతుంది. సో ఇప్పుడు కొత్తగా నిర్మించబోతున్నటువంటి హై స్పీడ్ కారిడార్ కేవలం ఐదు గంటల లోపే చేరుకునేలా నిర్మాణాన్ని చేపడుతున్నారు. కనీసం one twenty kilometres Hyderabad O R R పరిధిలో ఏ రకంగా స్పీడ్ లిమిట్ ఉందో ఆ స్పీడ్ లిమిట్ తోటి వాహనాలు పరుగులు పెట్టేలా ఈ యొక్క హై స్పీడ్ని రూపొందించబోతున్నట్టుగా తెలుస్తుంది కారిడార్. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్నే నాలుగు వరుసలుగా నిర్మించి ఆరు కానీ ఎనిమిది వరుసలకు కానీ విస్తరించాలని తొలుత భావించారు. కానీ హైవేకి ఆనుకొని కర్నూలు, అనంతపురం నగరాలతో పాటు అనేక చోట్ల నివాస ప్రాంతాలు ఉన్నాయి. దీంతో అక్కడ మళ్ళీ దారి మళ్లించడం ఇలా రకరకాల హెవీ బర్డన్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ఇక్కడ విస్తరణ కష్టమన్న నిర్ణయానికి వచ్చారు అధికారులు కూడా. కొత్తగా ఆరు వరుసలతో గ్రీన్ఫీల్డ్ కారిడార్ నిర్మాణానికి నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ బెంగళూరు హైవే నలభై నాలుగు తెలంగాణలో రెండు వందల పది కిలోమీటర్లు, ఏపీలో రెండు వందల అరవై కిలోమీటర్లు, కర్ణాటకలో నూట ఆరు కిలోమీటర్ల మేర మొత్తం ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంటుంది హైదరాబాద్ నుంచి బెంగళూరుకి. కొత్త హై స్పీడ్ కారిడార్ కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కు పది పదిహేను కిలోమీటర్ల దూరంలోనే సమాంతరంగా ఆల్మోస్ట్ దీన్ని నిర్మించబోతున్నారు. కొన్ని చోట్ల మాత్రమే ఈ హైవేలోకి ప్రవేశించేందుకు అంటే ఎంట్రీ ఎగ్జిట్, ఇప్పుడు హైదరాబాద్ ఓఆర్ఆర్ అయితే ఏ రకంగా ఉందో అలా ఎంట్రీ ఎగ్జిట్లతోటి అన్ని ప్రాంతాలలోకి అన్ని ఊర్లలోకి ఎక్కి దిగకుండా కొన్ని కొన్ని ఎంట్రీ ఎగ్జిట్లు మాత్రమే నిర్మించనున్నారు. కారిడార్ మధ్య ఎక్కడైనా ఇతర ఎన్హెచ్లను క్రాస్ చేస్తే అక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్లు నిర్మిస్తారు. కారిడార్ మొత్తం నాలుగైదు మీటర్లు ఎత్తులో ఉండనుంది. దీనిపైన అడ్వాన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ విధానాన్ని కూడా అమలు చేయబోతున్నారు.
సో దీని ఖర్చు ఏపీ పరిధిలో పదమూడు వేల కోట్ల వరకు ఉండబోతుందట. ఈ ప్రాజెక్టు కోసం సలహా సంస్థ ద్వారా మూడు అలైన్మెంట్లను సిద్ధం చేస్తున్నారు. వంద మీటర్ల వెడల్పుతో భూసేకరణ ఉండేలా కూడా చూస్తున్నారు. ఏపీ పరిధిలో హై స్పీడ్ కారిడార్ నిర్మాణానికి పదమూడు వేల కోట్ల వ్యయమవుతుందని కూడా ఇప్పటికే అంచనా వేశారు. మూడు అలైన్మెంట్లలో ఒకటి ఖరారయ్యాక వ్యయం ఎంత అవుతుందనేది పూర్తిగా తేలనుంది. ఫిబ్రవరి నాటికి డిపిఆర్ సిద్ధం చేయాలని కూడా సలహా సంస్థకు ఎన్హెచ్ఏఐ గడువు విధించింది. ఏదేమైనా కూడా ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ హైవే కనుక నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళేటువంటి ప్రయాణికులకు ఒక అద్భుత అవకాశం అని చెప్పొచ్చు. సొంత వాహనాలలో వెళ్ళాలనుకునేటువంటి వారు సుమారుగా నాలుగు గంటల ఐదు గంటల సమయాన్ని ఆదా చేసుకోవడమే కాకుండా ఈజీగా ఉదయం వెళ్ళి సాయంత్రం కూడా రావడానికి వీలుకుండే విధంగా ఈ యొక్క కారిడార్ నిర్మాణం అవుతుంది. కాబట్టి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి కనెక్టివిటీ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది, ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాక.